నాగరాజు సార్ ఈ అబ్బాయికి సార్ ఉండే హార్ట్ ప్రాబ్లం ఉన్నాయి సార్ ఎక్కడ విజయవాడ దగ్గరికి వెళ్ళాను సార్ రమేష్ సబ్జెక్టుకి అక్కడ ఆరు లక్షలు అడిగాడు సార్ సేఫ్ ఇచ్చే స్తోమత లేక మీరు పెట్టారు కదా సార్ తిరుపతిలో ఆ హాస్పిటల్ సర్జరీ చెప్పాను సార్ ఓపెన్ హార్ట్స్ ఇప్పుడు ఈ బాబు చాలా హెల్తీగా ఉన్నాడు సార్ నమస్తే జగన్ అన్న నీ ఈ ఎప్పటికి ఉన్నాడంటే నువ్వే జగన్ అన్నా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి వచ్చానన్నా నా పేరు చంద్రశేఖర్ యాదవ్ అన్నా నేను నిన్నటి నుంచి మీ వెనకనే తిరిగినానన్నా ఎన్ని రోజులైనా మీ ఎంట తిరిగేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా ఎనిమిది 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 వందల కుటుంబాలు ఎనిమిది వందల కుటుంబాలకి నన్ను సర్పంచం చేశారన్నా మీ ఆశీర్వాదంతో నేను సర్పంచ్ అయ్యానా అనేక సంక్షేమ పథకాలు నేను చేయాల అందించిన ఈ రోజు గ్లాస్ ని సైకిల్ ని చీపర్లతో ఊడ్చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా పెద్ద జరుగుతున్న ఈ యుద్ధంలో నిజాయితీగా ఈ రోజు కోట్ల కోట్లకు అమ్ముకుంటున్న టికెట్ ని మీరు ఒక నిరుపేదకి మా కళ్యాణ మా అనంతపురం జిల్లాలో ఒక టికెట్ ఇచ్చారన్నా అన్న గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఏం ఏం చేసేవాళ్ళంటే అధికారం అధికారం బీసీలకి ఇచ్చి వాళ్ళు చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని డమ్మిలం చేసే ప్రభుత్వం ఉన్న వాళ్ళది